Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం రెండో భాగాన్ని వినేద్దాం. కార్లో వెళ్తున్న మహాకి గతంలో అభితో మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంది. ఇంట్లో అందరూ కన్నీటితో ఆలోచనలో పడతారు. ఏం మాట్లాడరేంటండి, అభి చెప్పింది ఎంతవరకు సమంజసం? అది చేసిన తప్పుకి మనం దీనికి శిక్ష విధించలేం కదా, మనకిష్టం లేదని చెప్పేయండి అని అంటూ ఉంటుంది. చంద్రశేఖర్ మహానే చూస్తాడు. తండ్రి చూపుని అర్థం చేసుకున్న మహా, నాకు కొంత టైం కావాలి నాన్న అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. కొంతసేపటికి తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. మహా ఎక్కడికి అంటుంది రాజేశ్వరి. నా నిర్ణయం చెప్పడానికమ్మా అంటూ వెళ్ళిపోతుంది. నేరుగా ఒక ఫామ్ హౌస్కి వెళ్తుంది మహా. ఎదురుగా చూసి కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. జానకితో తన కన్న కలలన్నింటినీ గుర్తులుగా చేసుకుని దాచుకున్న తన ఫొటోస్ అన్నీ కాల్చి బూడిద చేస్తాడు అభి. కన్నీటితో పరుగున వెళ్ళి మంటల్ని ఆర్పుతుంది మహా. ఏం చేస్తున్నారు మీరు అంటుంది. మహా చేతిని పట్టుకుని ఒక్క విసురున పక్కకి లాగి నెడతాడు అభి. దూరంగా వెళ్ళి పడిపోతుంది మహా. Don't dare అంటూ చేతిని చూపిస్తాడు అభి. కన్నీటితో అభి కోపాన్ని చూస్తూ ఉంది మహా. కోపంతో వెళ్ళి మహా చేతిని గట్టిగా పట్టుకొని పైకి లేపి తన చేతితో మహా చెంపల్ని గట్టిగా బిగించి మహా కళ్ళలోకే చూస్తాడు అభి. కన్నీటితో అభి కళ్ళలోకి చూస్తూ ఉంది. చెప్పు, ఎందుకు ఆడుకున్నారు మీ ఇద్దరు నాతో? మీ అక్క గురించి తెలిసి కూడా నిజం దాచి నాతో పెళ్లి చేయాలని చూస్తావు ఎందుకు అంటాడు. నాతో ప్రేమగా మాట్లాడుతూ వాడితో ఛ అంటూ మహాని వదిలి అసహనంగా చూస్తాడు. చూడండి, మీరు అనుకున్నట్టు అదంతా నిజం కాదు అని అంటుంది. కోపంగా మహాని చూస్తాడు అభి. ఏది నిజం కాదు? మీ అక్క నన్ను ప్రేమించిందని చెప్పింది నిజం కాదా? నాతో పెళ్లి వరకు తీసుకొచ్చి వాడితో పారిపోయింది నిజం కాదా? అది నీకు తెలుసన్నది నిజం కాదా? లేదా మీ ఇద్దరు కలిపే నన్ను మోసం చేశారనేది నిజం కాదా? కొన్ని ప్రశ్నలకు సమాధానం కాలమే చెప్తుంది. నేను కేవలం మీరు తప్పుగా అర్థం చేసుకున్నారని మాత్రమే చెప్పగలను. కానీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారనేది నాకు తెలియాలి. ఎందుకు చేస్తున్నారు ఇదంతా? ఈ పెళ్లితో ఏం సాధించాలని అంటూ కన్నీటితో చూస్తుంది మహా. నిన్ను అంటాడు అభి. మీ అక్క నిజం తెలిసినా కూడా నా దగ్గర నిజం దాచి మీ అక్క గుణానికి సర్టిఫికేట్ ఇచ్చిన నిన్ను అని అంటూ ఉంటాడు. దుఃఖంతో చూస్తూ ఉంది మహా. అందరూ దాని నీడవి, దాని మరో రూపానివి అంటూ పొగుడుతారు కదా నిన్ను. నా చేతిలో నువ్వు నరకం అనుభవించాలి. అదే అది చేసిన మోసానికి, నువ్వు చేసిన మోసానికి నా శిక్ష. మీరు పొరపాటు పడుతున్నారు, నాకేం తెలీదు అంటుంది మహా. అని అంటే నమ్మేస్తానని అనుకుంటున్నావా అంటూ కోపంతో ఊగిపోతాడు అభి. నేను చెప్పింది నిజం అంటుంది. అయితే ఈ ఫోటోలు ఏంటి అని చూపిస్తాడు అభి. ఫొటోస్ చూస్తూ షాక్ అవుతుంది మహా. ఆ ఫోటోలో ఉన్నది నీ అక్క బాయ్ ఫ్రెండ్. నీ అక్క వెళ్ళిపోయినప్పటి నుండి వాడు కనపడడం లేదు. కానీ మీరనుకున్నట్టు దానికి నాకు ఏంటి అని అంటూ ఉంటుంది మహా. అయితే ఈ ఫోటో ఏంటి అని అడుగుతాడు అభి. అదే వ్యక్తితో మహా నవ్వుతూ మాట్లాడుతున్న ఫోటో అది. ఇది కూడా నిజం కాదనే చెప్తావా నువ్వు అంటాడు. అవును అంటుంది మహా. ఈ వ్యక్తి ఎవరో కూడా నాకు తెలీదు అంటుంది. చప్పట్లు కొడుతూ గట్టిగా నవ్వుతాడు అభి. ఏం నటిస్తున్నారే ఇద్దరు అక్కా చెల్లెలు, ఆడుకోవడానికి నా జీవితమే దొరికిందే అన్నట్టు.
మహాకి ఒక్కసారిగా మైండ్ ఫ్యూజ్ అంతా ఎగిరిపోతుంది. కానీ ఒక్కటి అర్థమవుతుంది, ఎక్కడో ఏదో జరుగుతుందని. అభిని చూస్తుంది. చూడు, నా పెళ్ళి నీతో జరగాలి, అలా కాదని ఈ పెళ్ళి వద్దని చెప్పాలని చూస్తే నీ కుటుంబ పరువు నడి రోడ్డు మీదకి వస్తుంది. ఈ అభిరామకృష్ణ ప్రేమిస్తే ప్రాణం ఇస్తాడు, అదే ద్వేషిస్తే తన గురించి కూడా ఆలోచించడు అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఫొటోస్ చూస్తూ ఉంటుంది మహా. అలా ఆలోచనలతోనే ఇంటికెళ్తుంది. అందరినీ చూసి నాన్న అంటూ తండ్రి ముందు కూర్చుని నాకు ఈ పెళ్ళి ఇష్టమే అంటుంది మహా. అలా గతం నుండి వెనక్కి వస్తుంది మహా. పక్కనే కూర్చుని ఉన్న అభిని చూస్తుంది. అభి చేతిని చూసి షాక్ అవుతుంది మహా. చేతి నిండా రక్తంతో ఉంటుంది. ఒక్కసారిగా కంగారుగా అభి చేతిని పట్టుకుంటుంది. మహా చేతిని వదిలించుకుంటాడు విసురుగా. మీ చేతికి రక్తం వస్తుందండి దానికి అంటూ చుట్టూ చూస్తుంది మహా. ఇది నీ మెడలో తాళి కట్టినందుకు నేను నాకు వేసుకున్న శిక్ష, ఇది ఇలాగే ఉండాలి అంటాడు. కన్నీటితో చూస్తూ తన దగ్గరున్న నాప్కిన్ తీసుకుని కట్టబోయేంతలో అభిని చూసి ఆగిపోతుంది. చూడండి, నేను తప్పు చేశాను అనుకుంటే అది నా మీద తీర్చుకోండి. ఇలా మీకు మీరు శిక్ష వేసుకొని మీ కుటుంబాన్ని బాధ పెడతారెందుకు? నేను వేసిన శిక్ష నీకే అంటాడు అభి. ఇప్పుడు ఈ రక్తాన్ని చూసి నీ కళ్ళలో వచ్చిన కన్నీరు ఇదే నీకు ఈ శిక్ష. ఇప్పటి నుండి నీకు అనుక్షణం కన్నీరే మిగులుతుంది. అది ఏ విధంగా నీకు రప్పించగలనో అదే ఆలోచిస్తూ ఉంటాను ప్రతిక్షణం. అలా అభి అంటూ ఉంటే కన్నీటితో చూస్తూ ఉండిపోతుంది మహా. తమ బిడ్డతో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఇల్లంతా చూస్తూ ఉంటాడు చంద్రశేఖర్. మహా రూమ్కి వెళ్ళి వాల్పై ఉన్న మహా ఫోటోనే చూస్తూ చేతిలోకి తీసుకొని తడుముతూ మహా పుట్టిన క్షణం మొదటిసారి తన చేతుల్లోకి తీసుకోవడమే గుర్తు చేసుకుంటాడు. టెన్షన్తో కారిడార్లో అటు ఇటు తిరుగుతూ ఉంటారు చంద్రశేఖర్. పక్కనే వేణు ఇంకా జానకి కూడా. వేణుకి 4 ఏళ్ళు, జానకికి 3 ఏళ్ళు. డాక్టర్ వచ్చి పాప పుట్టిందని చెప్పిన క్షణం పరుగున లోపలికి వెళ్ళి రాజేశ్వరిని చూస్తారు. రాజేశ్వరి స్పృహలో లేకపోవడంతో తన పక్కనే ఇంక్యుబేటర్లో నుంచిన పాపను చూసి కళ్ళ నిండా ఆనందంతో చిన్నగా కన్నీటి చుక్క జాలువారుతూ ఉంటే నెమ్మదిగా తన చేతిలోకి తీసుకుంటారు. నాన్న, చెల్లి ముద్దుగా ఉంది అంటూ బుజ్జి బుజ్జి మాటలు అంటూ మహా చేతిని పట్టుకుంటుంది జానకి. జానకి మాట విని చిన్నగా నవ్వుతూ నా ఇంట మరో మహాలక్ష్మి పుట్టిందని సంతోషిస్తారు ఆయన జానకి ఇంకా మహాలక్ష్మిని చూసి. మహా చేతిని పట్టుకుని ఆడుకుంటూ ఉంటుంది జానకి. ఇంకొక వైపు వేణు కూడా. ఇంతలో రాజేశ్వరికి స్పృహ రావడంతో రాజేశ్వరి దగ్గరికి పాపను తీసుకెళ్ళి thank you Rajeshwari అంటూ నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. చిన్నగా నవ్వి, ఎందుకు మళ్ళీ మీకు పాపే కావాలన్న కోరికను తీర్చినందుకా అని అంటుంది. అవును, ఒక్కసారి ఆ జానకమ్మను నా ఇంట తీసుకొచ్చావు, ఇంకొకసారి మళ్ళీ ఆమె ప్రతిరూపమైన ఈ మహాలక్ష్మిని నా ఇంట తీసుకొచ్చావు. నీకు ఏమిచ్చినా నా సంతోషాన్ని వ్యక్తపరచాలో తెలియడం లేదు అంటూ నవ్వుతూ ఉంటాడు. చంద్రశేఖర్ సంతోషాన్ని చూస్తూ ఉంటుంది రాజేశ్వరి. నాన్న, అయితే చెల్లి పేరు మహాలక్ష్మీనా అని అంటూ ఉంటుంది జానకి. ఆ మాటలకి నవ్వుకుంటూ ఉంటారు ఇద్దరు.
అలా మహా ఇంటికొచ్చిన మొదటి రోజును గుర్తు చేసుకుని కన్నీరు కారుస్తూ తన గుర్తులని ఆల్బంలో చూసి కన్నీరు కారుస్తాడు చంద్రశేఖర్. అంటూ భుజంపై చెయ్యి వేస్తాడు చంద్రశేఖర్ చెల్లి గాయత్రి అయిన భర్త ప్రకాష్. ప్రకాష్ని చూసి హత్తుకుంటాడు కన్నీటితో చంద్రశేఖర్. నేను మంచి తండ్రిని కాలేకపోయాను బావా, నా కూతుళ్ళ జీవితానికి సంతోషాన్ని ఇవ్వలేకపోయాను అంటూ ఏడుస్తూ ఉంటాడు. అలా అని ఎవరన్నారు బావా అంటూ చూస్తాడతను. ఒక ఇంట ఆడపిల్ల పుట్టింది అంటే ఇంకొక ఆడపిల్లని కనడానికి భయపడతారు కొందరు తండ్రులు. మాకు ఆడపిల్ల వద్దంటూ ఆడపిల్లని గర్భంలోనే కరిగించే తల్లిదండ్రులు ఉన్నారు ఈ లోకంలో. ఒకవేళ పుట్టిన ఆడపిల్ల ఈ ఆడపిల్లతో ఎన్ని కష్టాలు పడాలో అని, ఎందరి కాళ్ళు పట్టుకోవాలో అని ఆ ఆడపిల్లల్ని ఏ అనాథాశ్రమంలోనో లేదా ఏ కుప్పతొట్టిలోనో తల్లిదండ్రులున్న ఈ సమాజంలో నాకు ఒక్క ఆడపిల్ల కాదు, నా ఇంట మళ్ళీ ఆడపిల్లే రావాలని కోరుకున్న తండ్రివి నువ్వు. ఆడపిల్లను చదివించడం ఎందుకు, మంచి వృద్ధికి తీసుకురావడం ఎందుకు, పెళ్ళైతే వేరే ఇంటికి పోయేవారికి ఇవన్నీ ఎందుకు అనుకున్న ఈ సమాజంలో జానకిని మాస్టర్ డిగ్రీ చేసి తన కాళ్ళ మీద తను నిలబడగలిగే స్థాయికి చేర్చావు. మహాను కూడా అంతే ఉన్నత శిక్షణ అందించాలని దినదినం పోరాడుతూ వచ్చావు నీ కూతుర్ల కోసం. ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్తే ఏం జరుగుతుందో, ఎప్పటికీ ఇంటికి వస్తుందో, అసలు వెళ్తే నడి రోడ్డు మీద ఏ మృగం కంటపడి వాడి రాక్షసత్వానికి బలైపోతుందో, ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో అని భయపడుతూ ఉన్న తల్లిదండ్రులున్న కాలంలో నీ కూతుర్లకి నువ్వే ధైర్యమై వారిలో భయాన్ని వారు ఎదిరించి నిలబడేలా తయారు చేసావు వాళ్ళని. ఎటువంటి కష్టాలు వచ్చినా కన్నీటిని తుడుచుకొని నవ్వుతూ వాటిని ఎదురు నిలబడేలా పెంచావు. సమస్యలను ఎదిరించగలిగే మనోధైర్యాన్ని ఇచ్చావు. ఒకరు నీ పెంపకాన్ని, నీ ప్రేమను లోకువ చేసుకుని తమ మార్గాన్ని మార్చుకున్నారని నీ ఇంకో గౌరవాన్ని, నీ ఛాయని నువ్వు మర్చిపోకూడదు. మహాని పెంపకంలో పెరిగిన అమ్మాయి నువ్వు తన ధైర్యంవి. ఈరోజు కుటుంబం కోసం ఈ పెళ్లి చేసుకుందన్నా అది నువ్వు అందించిన ధైర్యాన్ని తన మనసులో నింపుకొని తన మంచి మనసుతో అభి కోపాన్ని కూడా అభిమానంగా మార్చుకోగలదనే నమ్మకంతోనే రెండు కుటుంబాల పరువు రోడ్డు మీద పడకుండా ఉండేలా చూడడం కోసమే కదా ఇది నీ అసలైన పెంపకం. తనకి మంచి జీవితం ఇవ్వలేకపోయావని ఎలా అనుకుంటున్నావు? అభి చెడ్డవాడు కాదు, మూర్ఖుడు కాదు. తనలో ఉన్నది బాధ మాత్రమే. తను ప్రేమించిన వ్యక్తి తనని కాదని దూరం అయింది. ఆ బాధలో తను తన మనస్సాక్షిని బంధించేశాడు, మనసును చంపుకుంటున్నాడు. కానీ మన మహా అభి మనసుని మార్చి అభి మనసులో తన స్థానం సంపాదించుకుంటుంది. ఇప్పటిలా రామ్ని చేసి తీరుతుంది. ఆ క్షణం రామ్కి అసలైన సీతగా మారుతుంది మన సీతా మహాలక్ష్మి. చూస్తూ ఉండు అనగానే నవ్వుతూ అవును అనుకుంటాడు చంద్రశేఖర్. చంద్రశేఖర్ని చూసి మహాని తలుచుకుని కన్నీరు పెట్టుకుంటారు రాజేశ్వరి ఇంకా వేణులు. రాజేశ్వరికి ధైర్యం చెప్తుంది గాయత్రి.
అభి మాటలు విన్న మహా కన్నీటితో కళ్ళు మూసుకుంటుంది. చిన్నగా కన్నీరు తన చెంపను తాకుతుంటే తండ్రి మాటలే గుర్తు చేసుకుంటుంది. ఒక వ్యక్తిని లోపం భయం, ఎదుటి వ్యక్తిని లోబర్చుకోవడానికి భయం అనే ఆయుధాన్ని ఉపయోగిస్తారు. ఒక వ్యక్తి భయపడ్డాడంటే ఆ వ్యక్తి తప్పు చేసినట్టు, లేదా చేయని తప్పుని అంగీకరించినట్టు. మన వైపు ఏ తప్పు లేకపోతే భయపడుతూ బాధపడుతూ కూర్చోవడం కాదు, ఆ భయాన్ని బాధని వదిలి నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించగలిగే ధైర్యం నీలో ఉండాలి అని అంటుంటే కళ్ళు తెరిచి అభిని చూస్తూ ఉంది. ఎందుకు ఇదంతా చేస్తున్నారు? మీకు మీరే శిక్షించుకుంటే ఏం సాధిస్తారు? నిన్ను అంటూ కోపంగా చూస్తాడు అభి. నాకు తెలుసు నీ గురించి, ఎదుటివారి నొప్పిని నువ్వు కంట చూడలేవు కదా. అయితే మీకు నా గురించి ఇంకోటి కూడా తెలుసుండాలే, చెయ్యని తప్పుకి భయపడుతూ బాధపడుతూ శిక్ష అనుభవించే అమ్మాయిని నేను కాదని. మీకు మీరే శిక్షించుకుంటే నేను చేసిన తప్పుకి మీరెందుకు శిక్ష అనుకుంటున్నారు అని బాధపడుతూ, నేను చేయలేని తప్పుకి నన్ను క్షమించండి, ఇలా చెయ్యకండి అంటూ నేను కన్నీరు కారిస్తే నేను తప్పు చేసినట్లే. అంటే నువ్వు ఏ తప్పు చేయలేదంటే నేను నమ్మాలా అంటూ చూస్తాడు అభి. మిమ్మల్ని నమ్మమని నేను అనను, మీరు నమ్మరని నాకు ఆ రోజే అర్థమైపోయింది. మరి ఇంకేం, నమ్మనని తెలుసు కదా, నిన్ను క్షమించడం జరగని పని, నువ్వు కన్నీటి పాలు కాక తప్పదు అంటాడు. నేను చెయ్యని తప్పుకి నేను క్షమించమని అడగను, నా నిర్దోషత్వాన్ని నిరూపించుకోకుండా నేను శాంతించను అంటే అంటూ చూస్తాడు అభి. నేను ఏ తప్పు చేయలేదని మీరు అనుకుంటున్నదంతా మీ పొరపాటని నేను నిరూపిస్తాను అంటుంది మహా. మీ మనసుకి తగిలిన గాయానికి మందుని వెతికి తీరుతాను, అంతవరకు మీరు ఇలాంటివి ఎన్ని చేసినా నేను భయపడేదే లేదు. కోపంతో రగిలిపోతాడు అభి. అంతవరకు అంటూ అభిని చూసి అభి చేతిని బలవంతంగా తన చేతిలోకి లాక్కుంటుంది మహా. అభి కోపంతో తన చేతిని బలంగా తన వైపుకి లాగిన చేతిని ఇంకా బలంగా పట్టుకుని తన దగ్గరున్న క్లాత్ని తీసి కట్టుకడుతుంది. కోపంతో తన చేతి కట్టు తీయబోయేంతలో కట్టు తీయడానికి వీలేదు అంటూ టోన్ పెంచుతుంది మహా. చివుక్కున చూస్తాడు అభి. ఆ కట్టు విప్పారంటే మళ్ళీ కడతాను, మీరు 100 సార్లు విప్పితే నేను 101 సారైనా కడతాను. మా స్త్రీలకి సహనశక్తి కాస్త ఎక్కువే ఇచ్చాడు పైవాడు, అది మీకుంటే మీరు విప్పుకోవచ్చు అంటుంది మహా. చిరాగ్గా చేతిని వదిలించుకుని చూస్తాను ఈ సహనశక్తి నీకు ఎంత ఎక్కువగా ఉందో అంటాడు. చిన్నగా నవ్వుతుంది మహా. ఉక్రోషంతో ముఖం విండో వైపు తిప్పుకుంటాడు. మహా ముఖాన్ని అటువైపు తిప్పి కన్నీరు కారుస్తోంది. తన కళ్ళు తుడుచుకుంటూ, నాకు తెలుసు నా నిర్దోషత్వాన్ని నిరూపించుకోవడం అంత తేలిక కాదు, కానీ మీ మనసుకు తగిలిన గాయానికి మందు దొరకాలంటే అసలు నిజం నాకు తెలియాలి. నేను కలవలేని మనిషితో ఫోటో ఎలా వచ్చింది అని ఆ ఫోటో గుర్తు చేసుకుంటూ ఉంది. ఎవరా వ్యక్తి, అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగిందో తెలుసుకుని తీరాలి అనుకుంటూ కళ్ళు మూసుకుంటుంది మహా. వీరిద్దరి మాటలు వింటున్న డ్రైవర్ నవ్వుకుంటూ తన ఫోన్లో వాటిని రికార్డ్ చేస్తాడు తెలియకుండా.
కారు నేరుగా వెళ్ళి ఒక ఇంటి ముందు ఆగుతుంది. ఏడంతస్తుల భవంతి, చుట్టూ పెద్ద గార్డెన్, చుట్టూ బంధువులతో కోలాహలంతో కారు డోర్ తీసుకుని బయటకు వస్తుంది మహా. కొత్త పెళ్లి కూతురికి స్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉంటారు జగదీష్ కృష్ణ, ఇంకా వసుంధరాదేవి, ఇంకా తన ఆడపడుచు వైజయంతి, ఇంకా కుటుంబ సభ్యులు. కారు దిగిన వెంటనే కోపంతో లోపలికి వెళ్ళబోతాడు అభి. వసుంధరాదేవి అడ్డుగా నిలబడి ఆపుతుంది అభిని. ఎక్కడికి రా వెళ్ళేది? కొత్త జంట జంటగానే ఇంట్లోకి అడుగు పెట్టాలి. అంతకంటే ముందు నువ్వు అడుగు పెట్టాలని చూస్తే నీ కాలు విరగ్గొడతా, జాగ్రత్త అనగానే ఒక్కసారిగా చుట్టూ నవ్వుల వాతావరణం చోటు చేసుకుంటుంది. మహా చిన్నగా నవ్వుకుంటుంది. కళ్ళెర చేసి చూస్తాడు అభి మహాని. మహా అభిని చూసి నవ్వడం ఆపేస్తుంది. వాళ్ళిద్దరిని చూసి, చూడమ్మా మహా, నవ్వొస్తే మనస్ఫూర్తిగా నవ్వు, ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాడు నీకు భర్త, నీ ప్రొఫెసర్ కాదు వాడికి భయపడ్డానికి అని అంటుంది. అందరూ నవ్వేస్తారు. వైజయంతి అంటూ పిలుస్తుంది వసుంధర. వస్తున్నా వదినా అంటూ హారతి పళ్ళెం పట్టుకొని వస్తుంది వైజయంతి. ఈ ఇంటి ఆడపడుచుగా ఈ ఇంటి కొత్త కోడలికి నువ్వే హారతి ఇవ్వు అంటుంది వసుంధర. నేను ఆడపడుచునైనా మాకు తల్లి స్థానంలో ఉన్నావుగా వదినా, నువ్వు ఇస్తేనే ఇద్దరి జీవితం సంతోషంగా ఉంటుంది అంటూ హారతి పళ్ళెం ఇస్తుంది వైజయంతి. అది కాదమ్మా అంటుంది. వెయిట్ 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 అంటూ వస్తుంది అభి చెల్లెలు రమ్య. పేరులానే పలుకు కూడా రమ్యంగానే ఉంటుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడ, వెళ్ళు అంటూ కసురుకుంటుంది వసుంధర. అమ్మా అత్తయ్య మీరిద్దరూ నువ్వంటే నువ్వని మా వదిన గుమ్మం ముందే నిలబెట్టి ఉంచేశారే. పాపం పెళ్లి నుండి ఇప్పటి వరకు అలసిన తనని ఇంట్లో కూడా రానివ్వడం లేదు. అందుకే ఇంటికి ఇంకొక ఆడపడుచుగా నేనే మా అన్నయ్య వదినలకు స్వాగతం చెప్తాను అంటుంది. ఆ హారతి ఇవ్వండి అంటూ చూస్తుంది రమ్య. వసుంధర ఇంకా వైజయంతి నవ్వుకుంటూ, సరే మీ వదిలిని నువ్వే స్వాగతం చెప్పు అంటూ హారతి పళ్ళెం చేతికి ఇస్తారిద్దరు. రమ్య నవ్వుకుంటూ అభి ఇంకా మహాలకి హారతిచ్చి హారతి బొట్టు పెట్టి ఎర్రనీళ్ళు బయటపడేయమని పని మనిషి రంగమ్మకిచ్చి పంపుతుంది. ఇంకా మేం వెళ్ళొచ్చా అంటూ విసుగ్గా చూస్తాడు Abhi. Wait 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 wait, ఇద్దరు ఒకరి పేర్లు ఒకరు చెప్పుకొని రావాలి అంటుంది. రమ్య అంటూ చూస్తాడు అభి. ఇది పద్ధతి, ఇది జరగాల్సిందే అంటుంది. అందరూ చెప్పాలి చెప్పాలి అంటూ అరుస్తూ ఉంటారు. అభి కోపంతో రగిలిపోతాడు. చెప్పు అంటుంది. నేను ఈ ఇంటి కోడలు అంటూ మహాని చూసి సీతా మహాలక్ష్మి వచ్చాం అంటాడు అభి. ఈ ఇంటి కోడలేంటి, నీ భార్య అనాలి అంటుంది వసుంధర. నేను చెప్పాల్సింది చెప్పాను అంటాడు. సర్లే రెండిట్లో ఏదైతే ఏంటి అంటూ వదిన అంటూ చూస్తుంది రమ్య. నవ్వుతూ నేను నా భర్త అభిరామ్ కృష్ణ వచ్చాం అనగానే చువుక్కున చూస్తాడు అభి. అందరూ ఒక్కసారిగా ఓ అంటూ అరుస్తారు. అభికి అంతా చిరాగ్గా ఉంటుంది అక్కడ. లోపలికి వెళ్దామని ముందుకు వెళ్ళేంతలో రెండు చేతులు చాపి అడ్డుగా నిలబడుతుంది రమ్య. మళ్ళీ ఏంటి అంటాడు. ఒక్కగానొక్క ఆడపడుచుని, నాకు నా ఆడపడుచు కట్నం నాకు ఇవ్వాలిగా అంటుంది.
రమ్య అంటూ నుదురు పట్టుకుంటాడు అభి తలనొప్పితో. నువ్వు కోపంతో చూసినా తలనొప్పితో తల పట్టుకున్నా ఇది రూల్, ఇవ్వకపోతే ఇంట్లోకి నో ఎంట్రీ అంటూ అడ్డుగా నిలబడుతుంది. సరే ఏం కావాలో చెప్పు అంటాడు అభి అసహనంగా. నాకు అంటూ ఇద్దరిని చూసి, నా ఫ్రెండ్ ఇప్పుడు నాకు వదిన అయినా ఈ మహాలక్ష్మి కంట్లో కన్నీరు రాకుండా చూసుకుంటారని మాట కావాలి అని అంటుంది. ఒక్క విసురున కోపంతో చూస్తాడు అభి. రమ్య అంటూ చూస్తుంది మహా. కళ్ళతోనే ఏం పర్లేదు అంటూ సాయిగా చేస్తుంది. నువ్వు ఉండు వదినా అంటూ అభిని చూస్తుంది రమ్య. అందరూ అభినే చూస్తూ ఉంటారు. కోపంతో రమ్యాని పక్క నుంచి తప్పించుకుని విసుగ్గా వెళ్ళిపోతాడు అభి. అభి అంటూ చూస్తూ ఉంది వసుంధర. అత్తయ్య అంటూ ఆపుతుంది మహా కళ్ళతోనే వద్దు అంటూ. మహా చెంపని తడిమి నవ్వుతూ చూస్తూ ఉంది. సరే సరే సరే, అన్నయ్య సంగతి తెలిసిందే గాని మా వదిన్ని ఇంట్లో అడుగు పెట్టనివ్వండి అంటూ చూస్తూ ఉంది రమ్య. లోపలికి రామ్మ అంటూ తీసుకెళ్తుంది వసుంధర. అత్తవారింట్లో మొదట అడుగు పెడుతుంది మహా. కానీ ఇదంతా దూరం నుంచి కోపంతో రగిలిపోతూ చూస్తున్నారు ఒక వ్యక్తి. ఏమైంది సార్? మీరు చెప్పినట్టే వాళ్ళిద్దరూ మాటల్ని రికార్డ్ చేశాను అంటూ వాయిస్ని వినిపిస్తాడు డ్రైవర్. ఇద్దరి మాటలు విన్న అతను కోపంతో రగిలిపోతాడు. మరి ఇంతకీ ఎవరా వ్యక్తి, అసలు ఏం జరుగుతుంది మహా అభి జీవితంలో? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.